Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. ఎవరతని సేవించెదరో ఫలముందెదరంతమందు, ఎవరతని సేవించెదరో ఫలముందెదరంతమందు, ఇతరులకు లేనటి ఆ ఘనతను నీకిచ్చే, ఇతరులకు లేనటి ఆ ఘనతను నీకిచ్చే, కృతజ్ఞుడవై కొనియాడు ప్రభుపాద సన్నిధిని, కృతజ్ఞుడవై కొనియాడు ప్రభుపాద సన్నిధిని. నీ ప్రియ ప్రభుని సేవకై అర్పించుకో నీవే, పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయననే, పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయననే. ఈ దిన వాక్యము చదువుకుందాము. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 16వ వచనం. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. హెబ్రీలకు రాసిన పత్రికలో చివరి అధ్యాయం ఇది. సంఘంలో జీవించే జీవితానికి ఉన్న ప్రయోజనాలు, బాధ్యతలను ఈ అధ్యాయము వివరిస్తూ ఉంది. ఈ అధ్యాయంలో మనం స్థూలంగా పరిశీలించినట్లయితే 10 మంచి విషయాలు మనకు బోధపరుస్తూ ఉన్నవి. 1, క్రొత్త వారికి ఆతిథ్యము చేయ మరవకుడి. 2, బంధకములలో ఉన్నవారిని దర్శించుడి. 3, కష్టములలో నున్న వారిని ఆదరించుడి, పరిచర్య చేయుడి.
వివాహ వ్యవస్థను ఘనపరచుడి, ధనాపేక్ష లేనివారై ఉండుడి. క్రైస్తవులు తమ సంఘ నాయకులను ఎలా గౌరవించాలో తెలియజేయబడింది. క్రీస్తు ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉన్నాడని తెలియజేయబడింది. ఆయన నామమును అనగా క్రీస్తు నామమును ఒప్పుకుంటూ దేవునికి స్తుతియాగము చేయాలని తెలియజేయబడింది. ఉపకారములు సత్క్రియలు చేయుట దేవునికి ఇష్టమని, అన్ని విషయంలో యోగ్యంగా ప్రవర్తించాలని, ఈ విధంగా ఈ అధ్యాయంలో 10 అంశాలు చాలా విలువైనవి హెబ్రీ సంఘానికి అపోస్తులైన పౌలు తెలియజేయడం జరిగింది. అన్నీ ప్రాముఖ్యమైనవే. ఈనాడు దేవుడు మనతో మాట్లాడే వాక్యం, ఉపకారములు ధర్మములు చేయుట మర్చిపోకుడి, అవి దేవునికి ఇష్టమని అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో ప్రేమ దాగి ఉన్నది. క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఆయన చేసిన ప్రధానమైన బోధనలలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుటే ప్రధానమైన ఆజ్ఞని తెలియజేస్తూ వచ్చాడు. కనుక నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అనేటువంటి మాటలో చాలా సందేశం దాగి ఉంది. మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, ఆర్తులు, అభాగ్యులు ఎందరో కనిపిస్తూ ఉంటారు. ఆకలికి అలమటించేవారు, వస్త్రం లేనివారు, గూడు లేనివారు ఎందరో కనిపిస్తూ ఉంటారు. వారికి నీవు ఉపకారములు చేయుట దేవునికి ఇష్టం. దేవుడు చెప్తాడు కదా, ఇలాంటి వారికి చేస్తే నాకు చేసినట్లే అని. కనుక ఇది ధర్మం. దేవుడిచ్చినటువంటి మాట వినడం కూడా ధర్మమే. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము అలాగే చేస్తూ వస్తున్నాం. ఈ మాట మీద ఎందరో దాతలు ముందుకు వచ్చి క్రైస్తవులు దేవుని ప్రేమను చూపించారు. వారికి దేవుడు ఎంతగానో ఆశీర్వాదాలు ఇచ్చాడు. చిన్న ఉదాహరణ తీసుకుంటే మదర్ తెరీసా అని చెప్పుకోవచ్చు. ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా యేసు ప్రభువు చెప్పినటువంటి ఒకే ఒక మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని. కనుక ఈ ఉపకారములు చేయుట మరవద్దు అని శ్రేష్టమైనటువంటి మాట హెబ్రీ సంఘానికి అపోస్తులైన పౌలు ద్వారా తిరిగి మనకు జ్ఞాపకం చేయబడింది. గనక ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా మనకు చేతనైనంత, మనకు ఉన్నంతలో లేని వారికి, అవసరం ఉన్న వారికి, పేదల పట్ల మనము సత్క్రియలు చేయుట, ఉపకారాలు చేయుట మరవవద్దు. అలా మనల్ని దేవుడు ప్రోత్సహించి వారికి సహాయం చేసే రీతిగా మనల్ని నడిపించునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు అనేక వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ వేకోజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. మేము ఈ లోకంలో ఎలా జీవించాలో మీరు మాకు అపొస్తలుడైన పౌలు ద్వారా హెబ్రీ సంఘంలో తెలియజేసిన మాటల్ని మీరు మాకు ఇచ్చినందుకే వందనములు. మేము కూడా ప్రభువా, మీరు మాకు ఇచ్చిన దాంట్లో మేము లేని వారికి కూడా ఇవ్వడానికి మాకు మంచి బుద్ధి దయచేయమని, మాకు అలాంటి మంచి తలంపులు ఇచ్చి పొరుగువారికి సహాయం చేసి ఉపకారం చేసేటువంటి ఒక మంచి నడవడిని మాకు దయచేయమని, అలా నీ ప్రేమను ఈ ప్రపంచంలో మేము చాటడానికి సహాయపడమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ లాస్ట్ దినములలో ఉన్నాం. 2024 సంవత్సరం చివరి గడియల్లోనికి మేము ప్రవేశిస్తున్నాం. ఈనాడు 30వ తారీఖు, రేపు 31. ఈ 2 రోజులు ప్రభువా నువ్వు మమ్మల్ని కాపాడి నీ చిత్తమైతే నూతన సంవత్సరంలోనికి మమ్మల్ని నడిపించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.